మల్లెపూల గురించి ఆ గలీజ్ రాజుగాడు, అదే shalem raju చేసిన కుక్క తోక వ్యాఖ్యలకి
నా బంధువులందరూ కూడా హైందవులే.
అది ఫ్రెష్గా మతం మారిపోయిన పెద్ద కుక్కిడు.
హైందవుల యొక్క డబ్బుల్ని విలాసాలకి ఖర్చు పెట్టుకుంటా ఉన్నారు.
ఊరే ఈ మాట మీద నిలబడరా, ఓ చిన్న ఛాలెంజ్ పెట్టుకున్నాం.
ఇలాగా డబ్బులు సంపాదించుకుంటున్నారు PhonePe నెంబర్లు, గూగుల్ పే నెంబర్లు ఇచ్చి.
మా పోరాటాన్ని తట్టుకోలేక చివరికి ఈ రకమైన ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కి వచ్చారా?
అరే మీ హిందువులకి మీ భగవద్గీతలోది మీ గ్రంథాల గురించి ఎప్పుడైనా బోధించారంటారా మీరు?
ఒరే ఎదవా, నువ్వు ఇంకా అప్డేట్ అవ్వలేదురా.
ఛానల్స్ ముందు కూర్చొని క్రైస్తవుల మీద దుమ్మెత్తి పోస్తూ దాని ద్వారా వీళ్ళు డబ్బులు సంపాదించడం.
అంటే ఇప్పుడు హిందువులు ఎవరికి డబ్బులు ఇవ్వాలో కూడా ఒక క్రైస్తవుడిగా మారిపోయిన కుక్కవు నువ్వే చెప్తావు. lalith kumar మాటల్లో చాలా మందికి పొగర కనపడవచ్చు, ఉంటది, బరాబర్ ఉంటది. హిందూ బంధువులందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. మన ప్రశ్నలకి మన వీడియోలకి కౌంటర్లు ఇవ్వలేక, సమాధానాలు చెప్పలేక ఈ మధ్య కాలంలో క్రైస్తవ మత మార్పిడి మాఫియా, జిహాదీ మాఫియా, ఇతర మాఫియాలన్నీ కలిపి మన ఛానల్ మీద రిపీటెడ్ గా రిపోర్ట్లు కొడుతూ మన ఛానల్ యొక్క రీచ్ ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. దీని అంతటికీ పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మన వీడియోస్ని వీలైనంత మంది వీడియో చూసిన వెంటనే మొదట లైక్ కొట్టండి, ఆ తర్వాత ఏదో ఒక కమెంట్ చేయండి, ఆ తర్వాత వీలైనంత మందికి ఆ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చూడండి. తద్వారా హిందూ జనశక్తి ఛానల్ని ఈ ప్రమాదాల బారి నుంచి మీరే కాపాడండి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మొన్న ఆడవాళ్ళు తల్లో పూలు పెట్టుకుంటే అంటూ shalem raj అనే ఊరకుక్క చేసిన వ్యాఖ్యలకి కౌంటర్ ఇస్తే చాలా మంది తెగరెచ్చిపోతా ఉన్నారు. అందులోనూ నిన్న మొన్న మతాన్ని నమ్ముకుని మతం మారిపోయిన పోరం బొగ్గాళ్ళు కొత్తగా బయలుదేరి బయటకు వచ్చారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు కొత్త బిచ్చగాన్ని మీకు చూపించబోతున్నా. దానికంటే ముందు వాడు పెట్టిన thumbnail ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, lalith kumar అరెస్ట్, 60 లక్షల దందా. చూసారు కదా, మల్లెపూల గురించి ఆ గలీజ్ రాజుగాడు, అదే shalem raju చేసిన కుక్క తోక వ్యాఖ్యలకి కౌంటర్ ఇస్తే తట్టుకోలేక ఈడు ఇట్లాంటి వీడియో పెట్టాడు. నిజానికి ఆ 60 లక్షల మ్యాటర్ ఏంటో, అదృష్ట రత్నాలు ఏంటో దాని మీద శాంతాడంత వీడియోలు పెట్టి ఆల్రెడీ మన ఛానల్లో చెప్పడం జరిగింది. అయినా కూడా ఇప్పుడు మన మీద చేయటానికి ఆరోపణలు ఏమీ లేక మళ్ళీ అది తీసుకొచ్చాడు. సరే, ఇప్పుడు దానికి కూడా మళ్ళీ ఒకసారి వివరణ ఇద్దాం. దాంతోపాటు ఈ కుక్క మాట్లాడిన మాటలు ఉన్నాయి కదా, వాటన్నిటికీ కూడా ఒకసారి కౌంటర్ ఇద్దాం. రా రా గజ్జి కుక్క రా.
కొంతమంది మతోన్మాద మూకలు తెలుగు రెండు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తా ఉన్నారు. వాళ్ళలో ప్రధానులు
shalem raju, నువ్వు, చేగోడిగాడు, విజయ్ కుమార్ గాడు, మరుగుదొడ్డిగాడు, వీళ్ళేగా, అభినయ దర్శన్ గాడు, అజయ్ బాబు గాడు, వీళ్ళందరి లిస్టే కదరా.
ఇంకా కొంతమంది పిల్ల బచ్చాలు ఉన్నారు. అలాగే మంచి హైందవులు కూడా. నేను ఒక హైందవ కుటుంబం నుంచే రక్షించబడ్డాను. నా బంధువులందరూ కూడా హైందవులే.
అది ఫ్రెష్గా మతం మారిపోయిన పెద్ద కుక్కిడు.
అలాగే shalem raj గారు కావచ్చు, ఇంకా చాలా మంది సేవకులందరూ హైందవ కుటుంబాల నుంచే నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని అంగీకరించి వారందరూ యేసును నమ్ముకొని ఈ రోజు మంచి భక్తి జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నారు.
ఈ డైలాగ్ గుర్తుపెట్టుకోండి, నిజమైన దేవుడు యేసుక్రీస్తే అని గుర్తించారట వాళ్ళు. సో మాట్లాడదాం.
అయితే ఈ లలిత్ కుమార్, కరుణాకర్ సుగుణ అనే వాళ్ళు వీళ్ళు ఒక మతోన్మాద ఛానల్స్ పెట్టుకొని మేము సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళము, మేము ధర్మ పరిరక్షణ చేసే వాళ్ళమని పేరు చెప్పుకుంటూ హైందవుల దగ్గర అన్యాయంగా డబ్బులు వసూలు చేస్తూ బిల్డింగ్లు కట్టుకుంటూ వాళ్ళ ఇష్టానుసారంగా విలాసాలకి హైందవుల యొక్క డబ్బుల్ని విలాసాలకి ఖర్చు పెట్టుకుంటా ఉన్నారు.
ఒరే, ఈ మాట మీద నిలబడరా. ఓ చిన్న ఛాలెంజ్ పెట్టుకుందాం, హిందూ జనశక్తి ఆఫీస్ చూపిద్దాం, అలాగే షాలెం రాజు గారి చర్చి చూద్దాం. షాలెం రాజు గారిదో కల్వరి సతీ గారిదో ఎడదో వీళ్ళంతా జనాల సొమ్ము తీసుకోకుండా దశంభాగాలు దుబ్బికొని తినకుండా శుభ్రంగా రాళ్ళు కొట్టి సంపాదిస్తున్నారుగా. మరి ఒకసారి వెళ్ళి చూద్దాం, ఆడిది పెద్దదా మాది పెద్దదా, అదే ఆఫీసులు చూసుకుందాం. ఒకవేళ మా ఆఫీస్ కంటే ఆడ ఆఫీస్ చిన్నదైతే నా ఆఫీసు ఆడికి ఇచ్చేస్తా, అద్దె ఆఫీసులే అయినా కూడా ఇచ్చేస్తా. ఆడు ఎన్నాళ్ళు ఉంటాడో అన్నాళ్ళు అద్దె నేను కడతా. అదే ఆడి చర్చి మా ఆఫీస్ కంటే పెద్దగా ఉంటే మరి ఆడిది నాకు ఇప్పించేస్తావా? యాదవ్ తొత్తు కొడక, ప్రతినా డాష్ గడికి అలవాటు అయిపోయింది, డబ్బులు తింటున్నా డబ్బులు తింటున్నా డబ్బులు తింటున్నా. నీ అమ్మ మొగుడు వచ్చి చేస్తాడు పని బేవర్స్గా. మరి ఎలా మీరేమో ఫారిన్ నుంచి లక్షల కోట్లు లక్షల కోట్లు ఎత్తుకొచ్చి ఇక్కడ పని చేస్తూ ఉంటారు. మేము మాత్రం బుక్క పక్కీర్లల్లేట కూర్చుని అయ్యగారు మరి మేము ఇప్పుడు రాళ్ళు కొట్టమంటారా రెచ్చాలు తొక్కమంటారా అని చెప్పి కూర్చుని నీ చర్చి మీదకి వచ్చి ఫైట్ చేస్తూ నువ్వు కేసులు పెట్టుకుంటూ బొక్కలోకి వెళ్తూ ఏడుస్తూ కూర్చోవాలా? బరాబర్ ఫైట్ చేస్తున్నాం, మా ధర్మం కోసం ఫైట్ చేస్తున్నాం, రైట్ రాయల్గా ఫైట్ చేస్తున్నాం, బరాబర్ చేస్తూనే ఉంటాం. దానికి మేము యుద్ధం చేస్తుంటే మా యుద్ధానికి హిందూ బంధువులు ఇంధనాన్ని ఇస్తున్నారు, ధనాన్ని కాదు, మా ఉద్యమానికి ఇంధనాన్ని ఇస్తున్నారు. పైగా దాంట్లో మీ చర్చిల్లో అడుక్కుంటారు చూసావా, దశంభాగాలు ఇస్తే నాకు కలిసి వస్తుంది, దశంభాగాలు ఇస్తామంటే పరలోకపు బంగారం కూడా భూమి మీద పడిద్ది, దశంభాగాలు ఇస్తాను అంటే ఆడి దేవుడితో సొత్తంతా ఎగురొచ్చి నా ఒళ్ళో పడిద్ది అంటూ లంగ మాటలు మేము చెప్పట్లేదురా. మేము బరాబర్ ఫైట్ చేయటానికి అడుగుతున్నాం, ఆ ఫైటింగ్ కోసమనే అడుగుతున్నాం. మా వాళ్ళు నచ్చిన వాళ్ళు ఇస్తున్నారు, నమ్మిన వాళ్ళు ఇస్తున్నారు. ఆ ఉన్నంతలోనే మేము ఉద్యమం చేస్తున్నాం. అలా కాకుండా మాకు కూడా మీకు వచ్చినట్టు వెనకాల నుంచి సారోస్ ఫండ్స్ లక్షల కోట్లు వస్తే ఈ పాటికి మీకు ఉండేదిరా దిక్కడి పోచమ్మ కూడా అయిపోయేది. యాదవా,
నేను ఈ మాటలు ఒట్టిగా చెప్పట్లేదు, ఆధారం లేకుండా చెప్పట్లేదు. నేను ఈ మతోన్మాదులను అడుగుతా ఉన్నాను, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు చేతనైతే మీ ఛానల్స్లో క్రైస్తవుల గురించి మాట్లాడకుండా, క్రీస్తు గురించి మాట్లాడకుండా ఒక్క నెల రోజులు మీ ఛానల్లో మీ దేవుళ్ళ గురించి చెప్పుకోండి. ఒక్కడన్నా మీ ఛానల్ చూస్తాడా?
అరే ఊరకొక్క, మేము అడిగేది అదేరా. మీరు మీ చర్చిల్లో మీ ప్రచారాల్లో హిందూ దేవుళ్ళ గురించి, హిందూ గ్రంథాల గురించి, హిందూ ఆచార వ్యవహారాల గురించి ఒక్కసారి కూడా పేరు తీయకుండా మీ ప్రచారం చేసుకోండిరా. మీరు ఆ ప్రచారం చేసుకోవటం మొదలెడితే మా ఛానల్స్తో మాకు అసలు పనే లేదురా బాబు. మీరు మీ పని చేయకుండా, మీరు మీ మతాన్ని చెప్పుకోకుండా అస్తమాను మా మతం గురించి అబద్ధాలు చెప్తున్నారు కాబట్టి మేము మీ మతం గురించి, మీ మత గ్రంథం గురించి, మీ మతానికి కారణమైన వాడి గురించి నిజాలు చెప్పాల్సి వస్తుంది. లఫుట్ అదవా.
నిజాలు చెప్పాల్సి వస్తుందరా లవ్ ఫుట్ ఎదవా. ఆ నిజాలు చెప్తుంటే తట్టుకోలేక ఇవాళ వచ్చి మీరు మీ మతం గురించి చెప్పుకుంటారా ముండా? మరి ఆడోళ్ళు పూలు ఎట్టుకునేది మా ఆచారం రా. మా ఆచారం గురించి మాట్లాడిన షాలెం గాడు ఎనా డాష్ గాడాడు. మాట మాట్లాడితే విగ్రహారాధన భయంకరమైన పాపం అంటారు కదరా, ఆ విగ్రహారాధన మాది. పొద్దున్న లెగిస్తే దేవుడు ఒక్కడై బహుదేవతారాధన లేదు అంటూ ఆ కుక్క పెన్నిస్ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారా? మేము బహుదేవతారాధకులం, మేము ప్రకృతిని ఆరాధించే వాళ్ళం, అందుకు మేము చాలా గర్వంగా భావిస్తాం రా, గర్వంగా ఫీల్ అవుతాం. మా ఆచారాల గురించి మురిగేది నువ్వురా పకీరోడా, మా ఆచారాల గురించి మురుగుతుంది నీ ప్రచారకులరా ఎబ్రా సెదవా. అలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మేము నీతో మంచి హైందవుడు అనిపించుకోవటం కోసం అన్ని ముసుకూర్చోమంటావరా గబ్బెదవా? అక్కర్లా. నీ బొకడా సర్టిఫికెట్లు, నీ బొక్కలో సర్టిఫికెట్లు తీసుకెళ్ళి నీ బుక్లో పెట్టుకో, లేకపోతే నీ దేవుడు బొక్కలో పెట్టుకో, మాకు అవసరంలా. మేము మాత్రం మా ధర్మం గురించి ఎవడన్నా కించపరిచేలాగా చేస్తే చెమడాలు ఒలిచి చేతికిస్తాం. అర్థమైందా?
మీరు ప్రతిరోజు సేవకుల్ని, దైవజనుల్ని, చర్చిల గురించి మాట్లాడుతూ ఇలాగా డబ్బులు సంపాదించుకుంటున్నారు, PhonePe నెంబర్లు, గూగుల్ పే నెంబర్లు ఇచ్చి.
మరి మాకు చర్చిలు లేవు కదరా, పిలిచి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చోబెట్టి వాయించి దశం భాగాలు పెడతావు. Then going ఉండవురా, మా దగ్గర ఉండవు, బరాబర్ అడిగి తీసుకుంటాం. అయినా మా వాళ్ళని మేము అడిగి తీసుకుంటే, మా వాళ్ళు మమ్మల్ని ఇష్టపడి మాకిస్తా ఉంటే, మా ఉద్యమాన్ని మా పోరాటాన్ని నమ్మి మాకిస్తా ఉంటే నీకేంద్ర గుడారంలో నొప్పి వస్తుంది గబ్బు? తట్టుకోలేకపోతున్నారా? మా పోరాటాన్ని తట్టుకోలేక చివరికి ఈ రకమైన ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కి వచ్చారా? చెప్తా,
ఎప్పుడన్నా మా గ్రంథంలో ఇలాంటి మంచి ఉందని ఎప్పుడన్నా చెప్పారా? మా గ్రంథంలో ఈ నీతి ఉందని ఎప్పుడన్నా మీకు చెప్పారా? మీ ఛానల్ ద్వారా ఎదుటోడికి తెలియపరిచారా?
ఛాలెంజ్ రా, లైఫ్ టైం ఛాలెంజ్. అప్పుడప్పుడు ఇచ్చా, ఇప్పటికీ ఇస్తానే ఉన్నా. హిందూ గ్రంథాల్లో లేని మంచి ఒక్క మంచి మాట నీ బైబిల్లోంచి చూపించరా. హిందూ గ్రంథాలలో నుంచి లేని మంచి ఒక్కదాన్ని నీ బైబిల్లోంచి చూపించు. నేను రెండోది మూడోది కూడా అడగట్లేదురా బాబా, చూపించు. దీనికి ఛాలెంజ్ ఇచ్చి 10 ఏళ్ళు అయిపోయింది, 10 ఏళ్ళ నుంచి ఒక్క తుఫేలు కూడా రావట్లేదు. నువ్వు వచ్చి మీ గ్రంథాల్లో మంచి ఎప్పుడైనా చెప్పారా? మా గ్రంథాల్లో మంచి మాత్రమే ఉందిరా గబ్బు, మా గ్రంథాల్లో మంచి మాత్రమే ఉంది. ఈ మంచి ఇందులో లేనిది ఏదన్నా నీ దానిలో ఉంటే అప్పుడు చూపించేలాగా ఉంటే నువ్వు వస్తావా, శాలెం కూడా వస్తాడా, ఇంకో తుఫేలు కూడా వస్తాడా, రమ్మను దేక్లేంగే.
ఆధ్యాత్మిక చైతన్య వేదిక అంట ఆ పుట్టుడు నల్లోడు. ఆధ్యాత్మిక చైతన్య వేదిక ఎవరిని చైతన్యం చేసావురా నువ్వు కరుణాకర్గా?
సూరే, ఇక రంగు గురించి అందం గురించి నువ్వే మాట్లాడాలరా. నువ్వు నీ వాటం నువ్వు. ఒరే, అందం గురించి మాట్లాడాలంటే నీ పాస్టర్ల లిస్టు తీయమంటావా? కేఏపాల్ నుంచి మొదలుపెట్టి నువ్వు కూడా బాడీ షేమింగ్ చేస్తున్నావంటే చిచ్చి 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 రోతేసిపోతున్నారా నీ మాటలతో.
వీడు లలిత్ కుమార్ ఏమో హిందూ జనశక్తి అంట. అరే మీ హిందువులకి మీ భగవద్గీతలోది మీ గ్రంథాల గురించి ఎప్పుడైనా బోధించారంటారా మీరు?
ఒరే ఎదవా, నువ్వు ఇంకా అప్డేట్ అవ్వలేదురా.
హిందువులకి భగవద్గీత గురించి, వేదాల గురించి మేమే బోధిస్తున్నాం. కానీ మాతో పాటు నీ పాస్టర్లు ఎదవలు కొంతమంది, ఎదవ పాస్టర్లు కొంతమంది, మీ వేదాల్లో కూడా మా యేసు గురించే ఉందండి, మీ పురాణాల్లో కూడా మా గోసి గురించే ఉందండి అంటూ అర్థం పర్థం లేని కబుర్లు చెప్తుంది మీ ఎదవలరా. మేము ఏ రోజన్నా వచ్చి ఇదిగో బైబిల్లో కృష్ణుడి గురించి ఉంది, బైబిల్లో రాముడి గురించి ఉంది, బైబిల్లో దుర్గమ్మ గురించి ఉంది అని ఎప్పుడు చెప్పడం విన్నావా? అడుక్కు తెచ్చే పుస్తకాలతో బతుకుతుంది మీరు. ఎవరిదో యూదుల పుస్తకాన్ని కొట్టేసుకుని మాది అని పేరేసుకుని బతుకుతుంది కాకుండా ఇప్పుడు హిందువుల పుస్తకాలను కూడా కొట్టేసి మీది అని చెప్పుకోవాలని బతుకుతుంది ఎవడురా? మీరా మేమా? నీ తక్కువ ఎదవా, ఇన్ని నీతిమాలిన పనులు, నీతిమాలిన పంచాయతీలన్నీ నీ దగ్గర పెట్టుకుని నువ్వు నా నీతిని శంకిస్తూ నా నీతిని క్వశ్చన్ చేస్తున్నావు అంటే నువ్వు మంచి పుట్టకు పుట్టావా అసలు? ఎదవన్నారు వెధవా.
దయచేసి హైందవులారా, మంచి హైందవులారా, సహోదరులారా, భారతదేశ ప్రజలారా
మంచి హైందవులు అంటే ఎవరో తెలుసా? ఎవడైతే ఇక్కడ మత ప్రచారం కానివ్వండి చేసుకునివ్వండి అని ఒగ్గేస్తారో ఆడు మంచి హిందువు. ఎవడైతే మన దేవుడిని వచ్చి తిడతా ఉంటే క్రైస్తవులు ఫోన్లేండి పాపం లేదు వాళ్ళ పాపాన్నాలు పోతారు అని సరిపెట్టుకుంటాడే వాళ్ళు మంచి హైందవులు. ఎవడన్నా నా కొడక నా దేశం గురించి నా దేవుడి గురించి తప్పుగా మాట్లాడితే నెట్ట నిలువు నా తల్లకిందులుగా ఏలాడే చీలేస్తా అంటాడో ఆడు మతోన్మాది. ఓకే, ఈడు మతోన్మాది అనే ట్యాగ్ చేసినా మేము అలాగే ఉంటాం. మా ధర్మాన్ని, మా దేశాన్ని, మా ఆచారాల్ని, మా వ్యవహారాల్ని అవమానిస్తూ ఉంటే ఏలాడేస్తా.
గమనించండి, ఈ లలిత్ కుమార్ గాడు పెద్ద ఫ్రాడ్ గాడు.
నువ్వు ఓకే. తర్వాత
ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నానంటే,
శాలమనే కుక్క మొరగమంది కాబట్టి మురుగు.
ఇతడి వృత్తి ఏంటంటే వీడికి ఏం పని పాట ఉండదు, క్రైస్తవుల మీద దుమ్మెత్తిపోయటం, ఛానల్ ద్వారా డబ్బులు సంపాదించడం. రెండవది, ఈ లలిత్ కుమార్ గాడు, ఈ భరతవర్ష గాడు వీళ్ళిద్దరు కలిసి దందాలు చేస్తూ ఉంటారు. దందా అంటే కొంచెం మంచి పలుకుబడి ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి మీ విషయాలు మీ గుట్లు బయట పెడతామని వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర లక్షల రూపాయల్లో లక్షల్లో డబ్బులు గుంజుతూ ఉంటారు వీళ్ళు.
ఓకే,
మీ అందరికీ నేను ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను, ఆ వీడియో చూడండి. ఒక ఆయన రంగురాళ్ళు అమ్ముకునే ఆయన ఒక పెద్ద ఆయన ఉన్నారు.
రంగురాళ్ళు అమ్ముకునే ఆయన పెద్ద ఆయన ఉన్నాడు. సరే ఉన్నాడు. ఇప్పుడు ఈడేదో చూపిస్తా అన్నాడు కదా ఆడిది, అదే ఆడి దగ్గర ఉన్నది చూపించనివ్వండి.
రంగురాళ్ల వ్యాపారాన్ని వీళ్ళు బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టారు. నువ్వు అనేకమైన లక్షల రూపాయలు సంపాదిస్తా ఉన్నావు, నువ్వు గనక మాకు 60 లక్షల రూపాయలు ఇవ్వకపోతే నీ గుట్టంతా బయట పెడతామని ఆ రంగురాళ్ల వ్యాపారాన్ని బెదిరించి భయపెట్టి ఈ లలిత్ కుమార్ గాడు, భరతవర్ష గాడు, ఇంకా కొంతమంది చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఆయన్ని బెదిరించి 60 లక్షల రూపాయలు ఆయన దగ్గర నుంచి తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. ఒకసారి మీరు ఆ వీడియో క్లిప్ చూడండి.
ఆ వీడియో క్లిప్ అందరూ చూశారు కానీ అందరూ చూడని వీడియో క్లిప్ మీకు చూపించాలిగా, అది ఇప్పుడు చూపిస్తా చూడండి ఒకసారి.
యాక్చువల్గా కొన్ని రోజుల క్రితం చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది మా మిత్రులకి మాకు మధ్యన.
యాక్చువల్గా దువ్వాడ శివప్రసాద్ గారు అండ్ lalith kumar వారితోటి ఉన్న వివాదం కాదు అది, యాక్చువల్గా మిస్అండర్స్టాండింగ్. యాక్చువల్గా ఎవరో ఏదో చెప్పడం వలన ఏదో మిస్అండర్స్టాండింగ్. యాక్చువల్గా వాళ్ళు కరడు కట్టిన సమాజ సేవకులు, వాళ్ళు అద్భుతమైన వ్యక్తులు. వాళ్ళ గురించి తెలవకపోవటం వలన మిస్అండర్స్టాండింగ్. యాక్చువల్గా తెలిసిన తర్వాత వాళ్ళ పనులు కానీ, వాళ్ళు చేసే వ్యవహారం కానీ, సమాజ సేవ కానీ, హిందువులకి సంబంధించింది కానీ నాకు తెలిసాక నేను ఆశ్చర్యపోయాను, ఇంత మంచి వ్యక్తులతోటి అని. యాక్చువల్గా మధ్యలో ఒక వ్యక్తి మాట్లాడటం వలన అది దూది ఎట్లా తేలిపోయింది అట్లా తేలిపోయింది అంతే. అదే క్షణంలో ఎమ్మటే ఏదైతే పోలీస్ కేసు లాంటిది పెట్టడం అట్లాంటివి ఏమైనా అన్ని కూడా తీసేసుకున్నాము, అన్ని నేనే వాపస్ తీసుకున్నాను. ఎందుకంటే చాలా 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 పాజిటివ్ వ్యక్తులు.
ఎరా ఊరకుక్క, నువ్వు ఆ సగం చూపించావు, కానీ ఆ సగం ఎపిసోడ్ జరగటానికి కారణం ఈయనే చెప్పాడు చూసావా? కొంతమంది వ్యక్తులు చేసిన మిస్కమ్యూనికేషన్, మిస్అండర్స్టాండింగ్ వల్ల జరిగింది. అలాగే ఆ పోలీస్ కేసు నువ్వు అన్నావు చూసావా, ఆ పోలీస్ కేసు కూడా ఆయనే వెనక్కి తీసేసుకున్నారు. అండ్ ఇంకోటి అంటున్నావు, వీళ్ళని అరెస్టు చేశారు అనే మాట కూడా వాడే ఈ వీడియోలో ఎక్కడ అక్కడ అరెస్ట్ చేయలేదురా. అసలు ఇప్పుడు దాకా lalith kumar అనేవాడు ఎక్కడ అరెస్ట్ అవ్వాలా? ఒకవేళ అరెస్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చినా కూడా గర్వంగానే వెళ్తా, ఎందుకంటే నేను ఎప్పుడు పని చేసినా కూడా ధర్మం కోసమే పనిచేస్తున్నా. కానీ నా ధర్మం కోసం నేను పని చేస్తున్నా సరే చట్ట ప్రకారం కొన్ని కొన్ని కొంతమందికి నచ్చకపోవచ్చు, అలాగే కొంతమంది తమకున్న పలుకుబడితో తప్పుడు కేసులు పెట్టి లోపల వేయించవచ్చు, ఏమైనా జరగవచ్చు. కానీ నేను లోపలికి వెళ్ళినా బయట ఉన్నా ఎక్కడున్నా నా ధర్మం కోసమే పనిచేస్తాను, నేను ధర్మంగానే పనిచేస్తా. అందుకే నువ్వు ఏదైతే ప్రచారం చేసిన హాఫ్ వీడియో ఉందో ఆ హాఫ్ వీడియోకి ఫుల్ వీడియో ఈ పెద్ద మనిషి మళ్ళీ తిరిగి కౌంటర్ ఇచ్చాడు నీకు చూసావా? అలాగే ఈయన మాట్లాడిందే ఇంకొక వీడియో కూడా నీకు చూపిస్తా. ఒకసారి కళ్ళు పెద్దవి చేసుకుని చెవులు పెద్దవి చేసుకుని ఎనరా పోరంబాక, ఆ వినపట్టలేదు అనుకుంటే కళ్ళల్లోనూ చెవుల్లోనూ కల్వరి సత్తిగడ ఆయిల్ తెచ్చుకొని పూసుకో, అప్పుడన్నా కరెక్ట్గా వినపడతాయి. మరి అర్థమైందా?
అద్భుతమైన యువకులు హిందూ సమాజ ఉన్నతి కోసం తమ రక్త మాంసాలు, శక్తియుక్తులు, సమయం, కెరీరు పణంగా పెట్టి యుద్ధం చేస్తున్నారు. వారిలో lalith kumar, డి శ్రీనివాసులతో పాటు అనేక మందితో నాకు పరిచయం కూడా ఉంది. నాకు తెలిసిన lalith kumar లాంటి వారికి రాముడు లాంటి మనస్తత్వం, రామ బాణం లాంటి కమిట్మెంట్తో ఉన్నారు. అసలు వీళ్ళ డిఎన్ఏలోనే తీవ్రమైన కమిట్మెంట్ ఉంటుంది. అడిగితే కాదనలేరు, ప్రాణమైతే ఇస్తారు. స్నేహం కోసం, నమ్మిన దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు. అదే వీళ్ళ బలం, బలహీనత కూడా. లక్షలాది మందిని ఆదుకునే నాయకత్వం, పెద్దగా ఆలోచన చేసే తత్వం, ఆచరణ, వీరి పద్ధతులు. ఉదాహరణకి
ఎరా విన్నావా? అంటే నిజానికి ఈ వీడియోస్ ఆయన ఛానల్స్లో పెట్టుకున్నారు, కాకపోతే ఆయన ఛానల్స్కి రీచ్ లేకపోవటం వల్ల ఈ వీడియోలు ఎక్కువ పోలా. నేను కూడా ఇప్పుడు ఆయన ఇచ్చిన సర్టిఫికేట్ని ఎవరికో నిరూపించుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి నేను కూడా పెద్ద పట్టించుకోలేదు దాని గురించి. కానీ ఈరోజు నీలాంటి కొన్ని ఊర కుక్కలు, మతోన్మాదపు ఊర కుక్కలు మురిగిందే మురిగి మురిగిందే మురిగి మురిగిందే మురిగి 10 సార్లు ఒకే అబద్ధాన్ని మురిగి దాన్నే నిజమని నమ్మించాలని చూస్తున్నారు కదా.
అందుకని చెప్పి ఈ వీడియోస్ ఈ రోజున నా ఛానల్లో చూపిస్తున్నా. అలాగే చాలా మంది హిందూ బంధువులకు కూడా ఎప్పటి నుంచో ఈ విషయం మీద క్లారిటీ లేదు కదా, ఒక్కసారి దయచేసి మీరే చూసారుగా. ఏ మనిషి అయితే మా మీద కేసులు పెట్టేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసారో ఆయనే చెప్పాడు స్వయంగా, ఇది కొంతమంది వ్యక్తులు చేసిన తప్పుల వల్ల, కొంత మిస్కమ్యూనికేషన్ వల్ల ఇది జరిగింది, నిజానికి వాళ్ళు చాలా గొప్ప నాయకులు అని ఆయనే చెప్తున్నారు. ఇప్పటికైనా మీరు ఆలోచించుకోండి. ఈ మతోన్మత కుక్కలు ఇన్ని ఆరోపణలు చేస్తున్నాం కదా, ఏ రోజన్నా ఇలా ఒక్క ఆరోపణైనా సరే ఎవరైతే నేరారోపణ చేశారో వాళ్ళ చేతనే తిరిగి తెప్పించుకోగలిగారా? లేదుగా. అండ్ ఎస్, ఈడు ఇంకా చాలా మాట్లాడాడు, అవి కూడా మీరు వినాలి, చూడండి.
అంటే వీళ్ళ వ్యాపారం ఏంటి? వీళ్ళు జీవనోపాధి ఏం చేసుకోరు, ఎదుటి వాడిని బెదిరించి డబ్బులు వసూలు చేయటం. ఆయన రంగురాళ్ల వ్యాపారి, ఆయనే చెప్పాడు ఆయన నోటి.
ఒరే అసలు కొంచెం అన్నా నీతి న్యాయం బొచ్చు బొంగు మీ మతంలో ఎట్టాగులేవు. కనీసం చిన్నప్పటి నుంచి హిందువుగా పెరిగి ఈ మధ్యగా మతం మారు, కనీసం ఆ హిందువుగా బతికినప్పుడు వచ్చిన ఆ కాస్త నీతన్నా నీకు గొంతులో ఉంటే, నీ బుద్ధిలో ఉండుంటే నువ్వు ఈ మాట మాట్లాడకూడదు. ఎందుకంటే వీళ్ళు ఇదే పని మీద ఉంటారు, బ్లాక్ మెయిల్స్ చేస్తూ ఉంటారు అంటున్నావు కదా. ఈయన కాకుండా ఇంకెవరన్నా సరే ఒక్కడన్నా సరే ఇదిగో lalith kumar మమ్మల్ని బ్లాక్మెయిల్ చేశాడు, లేదా lalith kumar మాతో లాలూచి పడ్డాడు అని చెప్పి ఎవరన్నా మాట్లాడటం ఆడియో విన్నావా నీ బతుకు ఎప్పుడైనా? వీడియో చూసావా నీ బతుకు ఎప్పుడైనా? లేదుగా. మరి అసలు lalith kumar వృత్తే ఇది అని చెప్పి అంటావేంట్రా? పైగా ఆ చేసిన ఒక్క ఆరోపణ చేసిన వ్యక్తి ఎంత పశ్చాత్తాపం చెందారో, ఆయన ఏ విధంగా మార్పు చెందాడో కూడా నువ్వు చూసావు. మరి చూస్తున్నారుగా, ఈ గొర్రె బతుకు అంతే అండి. అబద్ధాలు లేకపోతే ఇలా మతం లేదు, అబద్ధాలు చెప్పకపోతే వీళ్ళకి భవిష్యత్తు లేదు. అందుకే ఇలా చెప్పి బతికేస్తూ ఉంటారు. రైట్ చెప్పరా.
అమాయకులైన హైందవులు వాడిని నమ్మి అనవసరంగా వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని బాగు చేస్తా ఉన్నారు. ఏ పని పాట లేకుండా ఇంట్లో కూర్చొని, రూమ్లో కూర్చొని, టీవీల దగ్గర కూర్చొని, క్రైస్తవుల మీద ఛానల్స్ ముందు కూర్చొని క్రైస్తవుల మీద దుమ్మెత్తి పోస్తూ దాని ద్వారా వీళ్ళు డబ్బులు సంపాదించడం, అమాయకులైన కొంచెం ఆ ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళకి వెళ్ళి బెదిరించి.
అంటే ఇప్పుడు హిందువులు ఎవరికి డబ్బులు ఇవ్వాలో కూడా ఒక క్రైస్తవుడిగా మారిపోయిన కుక్కవు నువ్వే చెప్తావు. హిందువులు ఏ సంస్థను బతికించుకోవాలి, తమ కోసం ఏ సంస్థ ఏ విధంగా పని చేయాలో కూడా ఓ పాస్టర్ గడివైనా నువ్వే చెప్తావు. కర్మరా బాబు. ఇక ఇప్పుడు మరి హిందూ సంస్థలుగా మేమేం చేయాలి? చర్చి బయటకు వచ్చిన పాస్టర్ గారు ఏం చెప్తాడు, తెల్లారాడు చెప్పింది మేము ఏం చేయాలి, ఇట్లా ఆలోచించుకోవాలా? ముద్రష్టపు బతుకులు తగలయ్యా. మీరే ఒక ముద్రష్టపు మార్గంలోకి పోయి దుర్మార్గపు మార్గంలోకి పోయేసి మీలాగే జాంబీ వైరస్ని అందరికీ ఎక్కించాలని చూస్తా బతుకుతా ఉన్నారు. మీలాంటి వాళ్ళ నుంచి హిందువుల్ని, సనాతన ధర్మాన్ని కాపాడుకోవటానికి మాలాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే, మమ్మల్ని మా యుద్ధాన్ని సాక్షాత్తు జగద్గురువులే ఆశీర్వదించి పంపిస్తూ ఉంటే నువ్వేడు రా కోన్కిస్క గొట్టంగడివి. నిన్న మొన్న మతం మారిపోయినోడివి. గట్టిగా చెప్పాలంటే నిన్న పడ్డవానికి ఇవాళ మొలిచిన మొక్క రేపు ఉంటావో లేదో ఊడతావో తెలియదు, తిరిగి మళ్ళీ క్రైస్తవ్యంలో ఉంటావో ఇస్లాంలోకి పోతావో మళ్ళీ వెనక్కి హిందుత్వంలోకి వస్తావో తెలీదు. నువ్వు మా గురించి మాట్లాడుతున్నావు పిచ్చ కుక్క. Your God must be crazy.
ప్రియమైనటువంటి హైందవ సహోదరులారా, ఇలాంటి lalith kumar, కరుణాకర్ సుగ్గున లాంటి దయచేసి మీరు నమ్మొద్దు.
వద్దు.
వీళ్ళు సనాతన ధర్మం పేరిట చేస్తున్న దందా ఇది. సనాతన ధర్మాన్ని కాపాడేవాడు, ధర్మ రక్షణ చేసేవాడు అధర్మంగా ఎవడైనా ప్రవర్తిస్తాడా? ఒక్కసారి ఆలోచించండి మీరు.
ఒరే సనాతన ధర్మం కోసం పనిచేసేవాడు ఎలా పనిచేయాలో కూడా నువ్వే చెప్తున్నావా? ఒరే ధర్మం అధర్మం తర్వాత పక్కన పెడదాం, కానీ అసలు ధర్మానికి అర్థం ఏంటో చెప్పరా నీ బైబుల్ ఆధారంగా.
పోనీ నీ బైబుల్ ఆధారంగా దీన్ని ధర్మం అంటారు, ధర్మం అంటే దీనికి అర్థం ఇది అని చెప్పేసి నీ గ్రంథంలో నుంచి ఎక్కడి నుంచైనా ఒక అర్థం చూపించరా. నీ ముండా నువ్వు చేత కాకపోతే ఆ శాలం గారిని చూపించమను, లేకపోతే చెగోడి గారిని చూపించమను, ఇంకో పకోడీ గారిని ఎవరన్నా వచ్చి చూపించమను. ఎవడన్నా ఒక్కడు చూపిస్తాడా? ఎందుకురా నీకు అడ్డపొడు మాటలు అడ్డగడితే?
అంత మాత్రమే కాదు, లలిత్ కుమార్ని రీసెంట్గా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. పోలీసులు లలిత్ కుమార్ని అరెస్ట్ చేశారు. ఎక్కడ అరెస్ట్ అయ్యాడో తెలిసే ఇతగాడు? లిక్కర్ షాప్లో. అంటే మందు తాగుతా పట్టుబడ్డాడు. మందు షాప్లో మందు తాగుతున్నాడు వీడు పట్టపగలే. వీడు పెద్ద పచ్చి తాగుబోతే లలిత్ కుమార్ అనేవాడు. వీడు ఆ కరుణాకర్ సుగుణగాడు భరతవర్
మరే లిక్కర్ షాప్ ముందు కనపడితే లిక్కర్ షాప్లో నుంచి వచ్చినట్టే ఇక. అంటే గుడారాల్లోకి వెళ్ళిన వాళ్ళందరూ బయటకు వచ్చేపాటికి గుడారాల్లో గుద్దులాట చేయించుకుని వచ్చిన వాళ్ళేనా? అట్లా కాదురా బాబు. తాగినప్పుడు లేదా తాగుతున్నప్పుడు పట్టుకుంటే అప్పుడు మాత్రమే తాగుబోతనాలి. సరే ఓ పని చేద్దాంరా, సింపుల్. మీరు ప్రవీణ్ పగడాల గారి విషయంలో మీరు ఒప్పుకోవట్లేదు కదా, ఆడు తాగుబోతు కుక్కలాగా తాగి సచ్చాడంటే. ఇప్పుడు నేను ఒక లైఫ్ టైం ఆఫర్ ఇస్తున్నాను రా లలిత్ కుమార్ అనేవాడికి. రేపంటే రేపే బ్లడ్ టెస్ట్ చేయించుకుందాం. గత 12 ఏళ్ళు 13 ఏళ్లలో ఎప్పుడైనా లలిత్ కుమార్ అనేవాడు ఆల్కహాల్ టచ్ చేశాడు అని కనుక ఎవడన్నా నిరూపిస్తే హిందూ జనశక్తి ఛానల్ నేను మూసేస్తాను రా. అదే లలిత్ కుమార్ అనేవాడు ఆడి ఆ రక్తంలో ఆల్కహాల్ ట్రేసెస్ లేవు అని తేలిందనుకో, నువ్వు ఎన్ని క్రైస్తవ ఛానల్స్ మూపిస్తావో నాకు నోట్ మీద రాసేవరా, ఒక బాండ్ పేపర్ మీద రాసి బ్లడ్ టెస్ట్కి రెడీగా ఉంటాను నేను. లలిత్ కుమారు అరే ఆడు తాగాలనుకుంటే బరాబర్ తాగగలరా. ఇక్కడ నేను ధర్మరక్షణ చేస్తున్నాను కాబట్టి నిజంగా ముందు తాగకూడదు అని చెప్పి నేను ఎక్కడ ఒట్టు పెట్టుకోవాలో, నేను సాధువును సన్యాసిని కాదు, అయినా కూడా ఛాలెంజ్ చేస్తున్నా. నా బ్లడ్లో ఆల్కహాల్ ఉన్నట్టు ఎవడన్నా నిరూపించుకోవచ్చు, కానీ కండిషన్స్ అప్లై. నేను నా ఛానల్ మూసేస్తా ఉందని వస్తే, మరి లేదని వస్తే ఎన్ని ఛానల్స్ నువ్వు మూపిస్తావో చెప్పు. ఆ షాలెం గారి ఛానల్లో, షాలెం గారి అనుబంధ ఛానల్స్ అన్ని మూపించే దమ్ముందా నీకు? మొండ మోపి.
ఈ రంగురాళ్ల వ్యాపారి ఆయన మీద కేసు పెట్టినప్పుడు, లలిత్ గాడి మీద కేసు పెట్టినప్పుడు పోలీసులు వెళ్ళారు. వీడు ఎక్కడున్నాడా అని దేవులాడితే హైదరాబాద్లో పెద్ద లిక్కర్ షాప్లో వాడు లిక్కర్ తాగుతా మందు తాగుతా కనిపించాడు. మీరు ఆ వీడియో క్లిప్ చూడండి ఒక్కసారి, ఎక్కడ వాడిని పోలీసులు అరెస్ట్ చేశారో చూడండి. చూసారా అక్కడ లిక్కర్ షాప్ అన్నది చూడండి. అంటే వీడు పట్టపగలే మందు తాగి వీడు పచ్చి తాగుబోతు. ఈ పచ్చి తాగుబోతు సనాతన ధర్మాన్ని కాపాడేవాడా? వీడు ధర్మ పరిరక్షకుడా? అంటే చెప్పేదేమో శ్రీరంగనీతులు, చేసేదేమో గుడ్డి చేటు పనులు. వీడు ఎలాగా హైందవ సహోదరులందరూ లలిత్ కుమార్ గారిని నమ్ముతారు? ఇప్పుడైనా ప్రియమైన మంచి హైందవ సహోదరులారా, మీరు అర్థం చేసుకోండి. ధర్మ పరిరక్షణ పేరుతో అధర్మాన్ని కొనసాగిస్తున్న ఛానల్స్ని మీరు బ్యాన్ చేయాలి, ఆ ఛానల్స్ని నిషేధించాలి. అలాంటి వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. ఈ లలిత్ కుమార్ గారు పచ్చి తాగుబోతాడని మనకు అర్థమైంది. అన్యాయంగా ఎదుటి వాడిని బెదిరించి డబ్బులు వసూలు చేసే మనస్తత్వాన్ని బెదిరింది. కాబట్టి వీడి ఛానల్స్కి ఎవరూ డబ్బులు పంపించొద్దు. ప్రియమైనటువంటి హైందవ సహోదరులందరికీ నేను ప్రేమపూర్వకంగా చెప్తున్నాను, ధర్మ పరిరక్షణ పేరుతో వీళ్ళు చేసేది అంతా అధర్మమే.
చూస్తున్నారు కదా, ఒకవేళ ఎవరన్నా హిందువులు వీడు చెప్పింది నిజం అనుకుంటే ఈ రోజు నుంచే డబ్బులు ఆపేయండి.
ఈ లంబడి కొడుకు చెప్పింది అబద్ధం అనిపించింది అనుకోండి, మీరు I support Lalith Kumar లేదా I support Hindu Janashakti అని మీకు తోచినంత హిందూ జనశక్తికి పంపించండి. ఎందుకంటే ఈడే ఇయాల్టగా మనకి బ్రాండ్ అంబాసిడర్ అనమాట హిందూ జనశక్తికి. చూద్దాం ఏం జరుగుద్దో, మన వాళ్ళకి మన మీద ఎంత నమ్మకం ఉందో తెలిపోద్ది.
కాబట్టి లలిత్ కుమారు పచ్చి తాగుబోతు, పచ్చి వ్యభిచారి, అలాగే అందరి దగ్గర అన్యాయంగా డబ్బులు వస్తే దందా చేసేవాడు. ఇలాంటి లలిత్ కుమార్ని
ఒరే తాగుబోతు అంటే లిక్కర్ షాప్ ముందు ఉన్నాను కాబట్టి అన్నావు, సరే దందా అంటే ఏదో ఒక కంప్లైంట్ ఏదో అన్నాడు కాబట్టి ఆ వీడియో చూసి సరే నీకు తోచిన వీడియో మాత్రం సగం చూసి అన్నావు. వ్యభిచారాన్ని ఎట్టా అన్నావురా? నీ పెళ్ళాన్ని నన్ను పంపావా? లేకపోతే నీ కూతుర్ని పంపావా, నీ చెల్లిని పంపావా? వ్యభిచారాన్ని ఎట్టా అన్నావురా? దారిద్ర కొడక. హిందువుల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళుపై దగ్గర పెట్టుకోవాలి. లలిత్ కుమార్ గురించి మాట్లాడేటప్పుడు వాటితో పాటు ఇంకా చాలా దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే లలిత్ కుమార్ నీలాంటి సవటలకి దొరికిపోయేంత అల్పుడు కాదురా. పైగా లలిత్ కుమారు నీలాంటి నీచుల చేత చెప్పించుకునేంత చిన్న స్థాయిడు కాదురా బాబు. లలిత్ కుమార్ మాటల్లో చాలా మందికి పొగర కనపడవచ్చు, ఉంటది, బరాబరు ఉంటది. ఎందుకంటే ఒక దేశపు పతాకం ఎంత గర్వంగా అంతెత్తున ఎగురుతూ ఉంటుందో నా ఆలోచనలు నా పోరాటం కూడా అంతెత్తులోనే ఉంచి నేను చూసుకుంటూ ఉన్నా. నేను ఎప్పుడు నేల చూపులు చూడలేదురా. అందుకే నాకు కూడా ఆ దేశపు పతాకానికి ఉన్నంత పొగరు బలుపు ఉంటది. అది నిజాయితీతో కూడి వచ్చింది. ఎందుకంటే నేను ఏ రోజు ఎవరిని బ్లాక్మెయిల్ చేసి అడిగింది లేదు, ఎవరి దగ్గర బెచ్చమెత్తుకుంది లేదు. నా పోరాటానికి డబ్బులు కావాలి తప్ప నేను డబ్బుల కోసం పోరాటం చేయట్లేదు, చేసేది లేదు, చేయాల్సిన అవసరము లేదు. అందుకే ఈ పొగరు ఇది నీలాంటి బలుపులాగా కనపడవచ్చు, నేను నచ్చని వాళ్ళకి పొగరలాగా కనపడవచ్చు, కానీ నన్ను నమ్మిన వాళ్ళకి, నేను నచ్చిన వాళ్ళకి నాది royalty. Royalty towards dharma, loyalty towards nation, ఇవన్నీ నా బ్లడ్లో ఉన్నాయిరా. అందుకే అలా ఉంటా, బరాబర్ అలాగే ఉంటా. చెప్పు తీసుకుని తంతా కోడకల్లారా ఇంకోసారి లలిత్ కుమార్ గురించి ఎవడన్నా అడ్డం దిడ్డం మాట్లాడితే. సో హిందూ బంధువులారా, లలిత్ కుమార్కి అండగా ఆ భగవంతుడు ఉన్నాడు. లలిత్ కుమార్కి అండగా యావత్ హిందూ సమాజం ఉంది. అలాంటి లలిత్ కుమార్కి మీరంతా శ్రీరామ రక్ష. కాబట్టి ఇలాంటి వాళ్ళు పెట్టే తప్పుడు తమ్నైల్స్ చూసేసి భయపడొద్దు. లలిత్ కుమార్కి ధర్మాన్ని కాపాడటం తెలుసు, తనని తాను కాపాడుకోవటం తెలుసు. అంతగా నా చేయి దాటిపోయిన పరిస్థితి వస్తే నా వెనక మీరందరూ ఉన్నారు, అది కూడా నాకు తెలుసు. అందుకే మిమ్మల్ని చూసుకునే నాకు ఈ దర్పం, మిమ్మల్ని చూసుకునే నాకు ఈ గర్వం. ఈ గర్వం ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. మీరంతా కూడా ఎప్పటికీ నాతోటే ఉంటారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.